M_NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణం సూర్య కన్వెన్షన్ హాల్లో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన హిందూ సమ్మేళన కార్యక్రమం MANDAPETA సూర్య కన్వెన్షన్ హాల్లో అట్టహాసంగా జరిగింది. హిందూ సమ్మేళన నిర్వహణ సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూజ్య స్వామిని పూర్వానంద సరస్వతి, MANDAPETA మున్సిపల్ చైర్మన్ పత్తిపాటి నూక దుర్గారాణి, పట్టణ హిందూ ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామిని మాట్లాడారు. మానవ జీవితం వస్తువులు, వ్యక్తులు, పరిస్థితులపై మానవ జీవితంపై ఆధారపడి ఉంటుందన్నారు. ఇవి ఎల్లప్పుడూ మారుతూ ఉంటాయని, మనసును ప్రశాంతంగా ఉంచుకొని దైవత్వంలో ఆలోచించినప్పుడే మానవునికి ప్రశాంతత కలుగుతుందన్నారు.
సంతృప్తి కదా. సంతృప్తి ఉందా మరి? ప్రశాంతంగా ఉంటేనే సంతృప్తి. సంతృప్తి ఎందుకు లేదు, దేనివల్ల పోతుంది అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులను చూసి మన సంతృప్తి లోపిస్తుంది. దీనికి కారణం ఎవరు? ఎవరి ఈ సమస్యకి పరిష్కారం వేరే వారి చేతుల్లో ఉందనుకోండి, అప్పుడు ఈ పరిష్కారం ఎప్పుడు దీన్ని మనం పూర్తి చేయలేము, ఆ సమస్యను తొలగించలేము. ఎప్పుడైతే ఏదైనా సమస్య యొక్క పరిష్కారం నా చేతుల్లో ఉంటుందో అప్పుడు నేను ఆ సమస్యను ఏం చేయగలను? పరిష్కరించగలను. సో ఎంతసేపు వాళ్ళు చేయాలి, వీళ్ళు చేయాలి, ఆ సంఘాలు చేయాలి, వాళ్ళు చేయాలి అనుకున్నంత వరకు ఏ సమస్యకి ఏ పరిష్కారం రాదండి. స్వామి చిన్మయానందుల వారు ఒకటే చెప్తారు, ఒక సమస్య మీరు చూస్తున్నారు, మీ ముందర కదలాడుతుంది, అది ఉన్నప్పుడు దాని గురించి నువ్వు ఏమైనా చేయగలిగితే చెయ్యి, లేదా నోరు మూసుకొని కూర్చో, భగవంతుడు తలుచుకో, భగవంతుడు చెప్పు. అంతేగాని వీళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇది చేయట్లేదు, వాళ్ళు అది చేయట్లేదు అని మాత్రం టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ చేసి మనం మనస్సుని అశాంతి పరచుకోకూడదని చెప్తారు. అర్థమైందండి? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? పిల్లలు బాగాలేరు, వాళ్ళు బాగాలేరు, ఈ వ్యవస్థ బాగాలేదు, ఇలా బాగాలేదు, అలా బాగాలేదు, ఇది అనడం చాలా తేలికండి. ఇది ఏదైతే బాగాలేదో దాన్ని బాగు చేయగలిగే బాధ్యత మనకుందా లేదా చెప్పండి? ఉందా లేదా? కదా. కాబట్టే ఈ సమ్మేళనం. ఇందులో ఎన్నో మంచి విషయాలు చెప్తారు. మనం నిత్య జీవితంలో ప్రతిరోజు చేయవలసినవి, చేయకూడనివి రెండూ చెప్తారు. అవన్నీ తెలుసుకొని మనం ఆ మార్పును తీసుకొస్తే మనం సమాజానికి, మన దేశానికి, మానవాళికి కూడా ఉన్నతంగా జీవించే అవకాశాన్ని మన వల్లే వస్తుంది. చేద్దామా చెప్పండి? చేద్దామా? సో ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది అంటే ప్రతిరోజు కొన్ని పనులు కంపల్సరీగా చేయాలి, తప్పనిసరిగా చేయాలి. ఏంటి ఆ పనులు? ప్రతిరోజు మనము ప్రశాంతంగా లేవాలి. లేస్తున్నామా? లేవగానే పరుగు, పడుకునేంత వరకు పరుగే. ఇది కరెక్టా? కాదు. పూర్వం చూడండి, మన తాత ముత్తాతలు వాళ్ళు లేవగానే భగవంతుణ్ణి కరాగ్రే వసతే లక్ష్మి అని భగవంతుని అమ్మవారిని తలుచుకున్నారు. సముద్ర వసనే దేవి అని భూదేవికి నమస్కారం చేశారు. అమ్మ నీ పాదం, నీ మీద నేను పాదం మోపుతున్నాను, క్షమించమన్నారు. దైవ భావంతో లేచారు కాబట్టి వాళ్ళ జీవితాలు దివ్యముగా ఉన్నాయి. పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ కొంతమంది, వారిని అడగండి, వాళ్ళ మొహంలో చూడండి ఇప్పటికీ మంచిగా ప్రశాంతత కనిపిస్తుంది. మనం చిన్న వయసులో ఉన్న అలజడి, మొహంలో టెన్షన్, భయము, ఆందోళన నిండగా కనిపిస్తున్నాయి. ఏం కావాలి? ప్రశాంతత కావాలా, సంతృప్తి కావాలా, ఆనందం కావాలా, లేకపోతే అశాంతి కావాలా? ఏది కావాలి? కావాలి కదా. సో చాయిస్ ఎవరి దగ్గర ఉంది? ఎవరు ఎంపిక చేయాలి? మనమే ఎంపిక చేసుకోవాలి. సో మన మనసులో ఆలోచనలు ఏ విధంగా ఉండాలో దాన్ని మనం నిర్ణయించగలమా అంటే ఈరోజు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేదండి, అవి ఎలా వస్తే దాని ప్రవాహంలో వెళ్ళి కొట్టుకుపోతూ ఉన్నాము అని అంటారు. దానికే మహాత్ములు, శాస్త్రము, భగవద్గీత ఇవన్నీ ఏం చెప్తున్నాయి? నీ మనస్సు చాలా చంచలంగా ఉంది. అడిగారా అర్జునుడు? అడిగారా? చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం అన్నాడు. చాలా చంచలంగా ఉంది నా మనసు, చాలా ప్రమాదాలు చేసేస్తుంది. ఇలా దీన్ని వదిలించుకుని ఈ అశాంత స్థితి నుంచి శాంత స్థితికి ఎలా వెళ్ళాలి, నా వల్ల అవ్వట్లేదు. అప్పుడేమన్నారు? అభ్యాస యోగేన తతః అన్నారు. అభ్యాసం చేయాలి. ఏం అభ్యాసం చేయాలి? మనసు అనవసరమైన వాటి మీద వెళ్ళిపోతూనే ఉంటుంది, కానీ అక్కడక్కడి నుంచి తతస్తతస్ నియమేత్, అక్కడక్కడి నుంచి దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావాలి. పిల్లవాళ్ళు ఉంటారు, చిన్న చంటి పిల్లలు, వాళ్ళు వెళ్ళి బురదలో ఆడతారండి, అవునా కదా చెప్పండి? అప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ తీసుకొస్తారు, మళ్ళీ కొడతారు, మళ్ళీ వెళ్తారు అందులోకే. మన మనస్సు అలాంటిదే. సో దీన్ని ఏం చేద్దాము? భజన, పూజ, చెప్పండి ఇంకా ఏమేం చేయొచ్చు? శాస్త్ర పఠనము, ఇంకా యోగా, ధ్యానము, సాధనలన్నీ కూడా దేనికి? మన మనస్సుని ప్రశాంతపరచుకోవడం. మనసు ఎప్పుడైతే తన స్థితిలో ఉంటుందో అప్పుడు ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకుని తదనుకూలంగా జీవించడానికి కష్టమేమీ కాదండి. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో అన్నారు. నువ్వు ఆనందంగా ఉంటావా, నువ్వు దుఃఖంగా ఉంటావా, ఎవరు నిర్ధారిస్తున్నారు? మనసే నిర్ధారిస్తుంది. మనసు ఎప్పుడు ఆనందంగా ఉంటుంది? దాన్ని అనుకున్నట్టు జరిగినట్టుగా ఉన్నప్పుడే కదా. నేను అనుకుంది జరిగిందండి, ఈరోజు హ్యాపీ, జరగలేదు దుఃఖం.
జరిగినా మంచి జరిగినా అనుకున్నది జరిగినా జరగకపోయినా మనసు ఒకేలాగా ఉంటే అదే మహాత్ములు మన భారతదేశంలో అనువనుకు కోకొల్లలుగా జన్మించిన మహాత్ములు బోధించినటువంటి ఏకైక విషయం ఏంటది? ముక్తి అన్నారు దాన్ని. ముక్తి అంటే చాలామందికి భయం వేస్తుంది. ఇప్పుడు భయపడకండి, అదే ప్రశాంతత. ముక్తి అంటే ఏంటి? ప్రశాంతత. ప్రశాంతతకి వేరే ఎన్నో పేర్లు పెట్టేశారు. ఆనందంగా ఎవరికి అవసరం లేదు, ఆనందం ఎవరికైనా నాకు అవసరం లేదండి అంటారా? ఆనందంగా ఉండాలనుకుంటాం. కానీ ఆనందం ఏం చేస్తున్నాము? నాకు ఆ వస్తువు వస్తే ఆనందం, నాకు ఈ డబ్బు వస్తే ఆనందం, నాకు ఈ పరిస్థితి వస్తే ఆనందం, ఆ వ్యక్తి నాకు అనుకూలంగా ప్రవర్తిస్తే ఆనందం అనుకుంటున్నాం. అది కాదు. ఎందుకంటే ఆ వ్యక్తి అలా ఉండరు, పరిస్థితి అలా ఉండదు, వస్తువు అసలు ఉండదు. కానీ మనం ఏమనుకుంటున్నాం, ఇప్పుడు ఇది శాశ్వతమా అండి? ఈ ఫోన్ శాశ్వతమా? ఇది ఎప్పుడు ఇంకా మీరు వాడుతున్నారా మాతాజీ అంటారు కొంతమంది చూసి, ఇంకా వాడుతున్నారా అంటే ఇది అశాశ్వతం కదా, ఇది మారిపోయింది. స్మార్ట్ ఫోన్లు వచ్చేసాయి కదా, ఫోన్లు స్మార్ట్ అయిపోయాయి, ఇక్కడ స్మార్ట్నెస్ రావట్లేదు, బుద్ధి స్మార్ట్ అవ్వడం లేదు. అలాగా మనం దీన్ని ఇది మారిపోతుంది, ఇది సహజం. ఇదే ఉండాలని పాటు పట్టనక్కర్లేదు. ఈరోజు ఈ పెన్ను వాడుతున్నాను, రేపు ఎల్లుండి రాసిన తర్వాత ఏమవుతుంది? ఇది దాని తర్వాత పడదు. అప్పుడు ఏం చేయాలి? రీఫిల్ అన్నా చేయాలి, లేకపోతే వేరే పెన్ అన్నా వాడాలి, అవునా? సో అలా ఈ ప్రపంచంలో వస్తువులు, వ్యక్తులు, పరిస్థితులు మూడు. ఒకసారి చెప్పండి గట్టిగా. వస్తువులు, వ్యక్తులు, పరిస్థితులు నిరంతరం మారుతూనే ఉంటాయి. కానీ మనమేం ఆశిస్తాము? ఇవేవి మారకూడదు. నేను వస్తువు నాకు చాలా ఇష్టమైన వస్తువు మారకూడదు, నాకు ఇష్టమైన వ్యక్తి మారకూడదు, ఇష్టమైన పరిస్థితి మారకూడదు. వీలవుతుందా? అసాధ్యం కాదు అసలు, అది సహజమే కాదు. సహజమేంటి? నిరంతరం మార్పు. మనం కూడా మారుతున్నాం. చిన్నప్పుడు ఉన్నట్టు ఈరోజు లేం కదా, అప్పుడు ఎలా ఉన్నాం ఇప్పుడు లేం కదా. సో ఈ మార్పుని అంగీకరిస్తే ఏం చేయాలి? గట్టిగా చెప్పండి, అంగీకరించాలి. ఇప్పుడు దేశంలో కొన్ని మార్పులు జరుగుతున్నాయి, దానికి తగ్గట్టుగా మనం కొన్ని అంగీకరించి ముందుకెళ్ళాలండి. ఒకప్పుడు మనం ఎవరం కూడా సామూహికంగా అన్నీ, ఇప్పుడు ఎన్నో, ఇక్కడ నాకు తెలిసి ఎన్నో సంస్థలు ఇక్కడ వచ్చాయి కదండి. భజన మండలులు, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, చిన్మయ మిషన్, ఇంకా ఎన్ని ఉన్నాయి వాళ్ళ పేర్లు నాకు తెలియదు, నేను చెప్తున్నాను ఉదాహరణ. ఇంతమంది ఇక్కడికి ఎందుకు వచ్చాం మనం అందరం అంటే ఏదో ఒక పరిస్థితి వచ్చింది కదా. ఒక పరిస్థితి ఎలా వచ్చిందంటే మనం ఈ రోజు కనుక మేలుకోకపోతే రేపటి రోజున మనము జీవించలేము, అలాంటి పరిస్థితి ఒకటి వచ్చేసింది కదా. ఇదే 19లో కూడా వచ్చింది కదండి, చెప్పండి వచ్చిందా రాలేదా? అప్పుడు అందరం ఇండ్లల్లో కూర్చున్నాం. ఏం చేసాం 19లో?
అన్నీ లాక్ డౌన్ అయిపోయాం అందరం. ఎవరి ఇళ్లలో వాళ్ళు జాగ్రత్తగా కూర్చున్నాం. అందుకే ఈరోజు ఇక్కడికి రాగలిగాం. ఆ రోజు జాగ్రత్త పడ్డాం కదా. అలాగే ఈరోజు కూడా మనము కొన్ని విషయాలు తప్పిదాలు చేస్తున్నవి మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, వాటిని మార్చుకోవాలి. నేను మారను అంటే ఈ సృష్టి మాత్రం మారుతూ వెళ్ళిపోతుంది, మనం వెనకాల ఉండిపోతాం. వెనకాల ఉండిపోదామా, ముందుకెళ్దామా చెప్పండి? వెనకాలకా ముందుకా? ముందుకే. కాబట్టి గతం గతః అన్నారు. అయిపోయింది ఏదో అయిపోయింది, పోనివ్వండి. ఇప్పుడేం చెయ్యాలి, రేపేం చెయ్యాలి? ఇప్పుడు నుంచి నేను ఉన్నతంగా జీవించాలా, అధమంగా జీవించాలా? ఉన్నతంగా జీవించాలంటే మామూలుగా ఇప్పటి వరకు జీవించినట్టు జీవిస్తే జీవించలేరండి, ముందుకెళ్ళలేరు. స్వామి తేజోమయానంద గారు, గురుదేవ్ స్వామి చిన్మయానందుల వారు తర్వాత చిన్మయ మిషన్ నడిపించిన వారు ఒక విషయం చాలా అద్భుతంగా సూత్రరూపంగా చెప్పారు. If you have been doing what you are doing, you will get what you have been getting. ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో అదే చేస్తే ఇంతకుముందు మీకు ఏమొచ్చిందో అదే వస్తుంది. అంతే కదా? అంతేనా? అంతేగా, అంతేగా అనాలి.
సాధారణ వార్షిక తనిఖీల్లో భాగంగా రామచంద్రపురం డీఎస్పీ రఘువీర్ MANDAPETA టౌన్ పోలీస్ స్టేషన్ లో తనిఖీ నిర్వహించారు. అనంతరం డీఎస్పీ రఘువీర్ పట్టణ సీఐ ఎస్ఐలతో కలిసి మీడియాతో మాట్లాడుతూ వార్షిక తనిఖీల్లో భాగంగా తాను ఈ విజిట్ నిర్వహించామన్నారు. శాంతి భద్రత విషయంలో ప్రజలు పోలీసులకు సహకరించాలన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారి సమాచారంతో పాటు మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అమ్మేవారు, సేవించే వారి వివరాలు పోలీసులకు ఇవ్వాలన్నారు. అటువంటి సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు.
2025 సంవత్సరం వార్షిక తనిఖీల్లో భాగంగా రామచంద్రపురం ఎస్డిపిఓ అయిన నేను MANDapeta టౌన్ పోలీస్ స్టేషన్ ఈరోజు సందర్శించి ఇందులో ఉన్న క్రైమ్ రేట్ ఎలా ఉంది, గత 2 సంవత్సరాలతో పోలిస్తే క్రైమ్ తగ్గిందా పెరిగిందా, ఏ రకమైన క్రైమ్స్ పెరుగుతున్నాయి, దాన్ని బట్టి మనం నెక్స్ట్ కమింగ్ ఇయర్కి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన క్రైమ్స్ తగ్గుతున్నాయి, దాన్ని బట్టి ఫోర్స్ ప్రపోర్షనేట్గా ఎలా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి, ఎవరికి ఎలాంటి డ్యూటీస్ అలాట్ చేయాలి, వాళ్ళకున్న క్యాపబిలిటీస్ని బట్టి వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ని బట్టి ఏ ఫోర్స్ని ఏ క్రైమ్స్ని నివారించడం కోసం వాడుకోవాలి, అట్లానే రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేయబడుతున్నాయి, అన్నీ అప్డేటెడ్గా ఉంటున్నాయా లేదా, ఆఫీస్ ప్రిమిసెస్ ఎలా ఉన్నాయి, కంప్లైనెంట్స్ కానీ లేదంటే పిటిషనర్స్ కానీ విక్టిమ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి కండ్యూసివ్గా ఉందా ఎన్వైరన్మెంట్, వాళ్ళు కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి వాళ్ళ డిస్ట్రెస్ని తగ్గించేదిలా ఉందా లేదంటే ఇంకా పెంచేదిలా ఉందా, స్టాఫ్ ఎలా ఉన్నారు, వాళ్ళ కాంటాక్ట్ ఎలా ఉంది, వాళ్ళ డిసిప్లిన్ ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది పిటిషనర్స్, ఇవన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. అట్లానే ఆ వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగిందండి. ప్రస్తుతం చూసిన దాన్ని బట్టి ఈ టౌన్ పోలీస్ స్టేషన్లో records and CD files, case diary files కూడా అన్నీ అప్డేటెడ్గా ఉన్నాయి, అన్నీ కూడా బాగానే మెయింటైన్ చేయడం జరుగుతుంది. స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది, ఒకళ్ళిద్దరు పిటిషనర్స్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. అలానే జిఎంఎస్ కేసు మహిళా పోలీసులు ఉంటారు కదండి, డబ్ల్యూఎంఎస్ కేసు కూడా వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా, ఎక్కడన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా, గంజాయి కానీ లేదంటే ప్రాస్టిట్యూషన్ కానీ లేదంటే ఇతరత్ర ఎక్స్టార్షన్ కానీ స్నాచింగ్స్ కానీ ఎక్కడైనా జరుగుతున్నాయా, లేదంటే రౌడీ ఎలిమెంట్స్ కానీ రిఫ్రాఫ్ ఎలిమెంట్స్ కానీ ఎక్కడైనా సంచరిస్తూ నార్మల్ పబ్లిక్కి న్యూసెన్స్ ఏమైనా క్రియేట్ చేసేలాగా తిరుగుతున్నారా, నైట్ టైమ్స్ బైక్స్ ఏమైనా సైలెన్సర్స్ తీసేసి తిరుగుతున్నారా, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేయడం జరుగుతుంది. So that town police station town లిమిట్స్లో ఉన్న ప్రజలందరూ కూడా శాంతి భద్రతల్లో ప్రశాంతంగా ఉండాలనేది ధ్యేయంగా ఈ ఇన్స్పెక్షన్ కొనసాగుతుంది. Thank you.
Signalling వ్యవస్థను ఏమైనా ఏర్పాటు చేసే ఆలోచన ఏమైనా?
యా, సిగ్నలింగ్ ప్రపోజల్లో ఉంది. ఆల్రెడీ ఒక 2-3 మంత్స్ క్రితము ఎస్పీ గారికి కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది సిగ్నలింగ్. దానికి ఒక స్టడీ చేయాలండి, సివిల్ ఇంజనీరింగ్ స్టడీ అంటారు దాన్ని. ఏ సిగ్నల్ ఏ కలర్ సిగ్నల్ ఎంత టైం వరకు ఉండాలి అనేది మనకు తెలియాలి అంటే ఫస్ట్ ట్రాఫిక్ స్టడీ చేయాలి. ఎటువైపు నుంచి ఎటువైపుకి వెహికలర్ మూమెంట్ కానీ పెడెస్ట్రియన్ మూమెంట్ కానీ ఏ టైంలో ఎక్కువగా జరుగుతుంది, ఏ టైంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, ఏ డైరెక్షన్లో ఉంటుంది, ఏ రకమైన ట్రాఫిక్ ఎక్కువగా వెళ్తుంది, 2 వీలర్సా 4 వీలర్స్, అలానే రోడ్ విడ్త్ ఎంత ఉంది, మనకి అక్కడ ఉన్న జంక్షన్ యొక్క ఏరియా ఎంత ఉంది, ఈ స్టడీస్ అన్నీ చేసి దాన్ని బట్టి ట్రాఫిక్ సిగ్నలింగ్ డిజైన్ అనేది చేయడం జరుగుతుంది. దానికి ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించడం జరిగింది. If not automatic signalling పెట్టకపోయినా కూడా మాన్యువల్ సిగ్నలింగ్ అంతవరకు పెట్టి మన పోలీస్ని అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో that అక్కడ ట్రాఫిక్ మూమెంట్ సజావుగా ఉండేలాగా స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది.
పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చి పిఠాపురం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసిన మహోన్నతమైన వ్యక్తి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మాని కూటమి ప్రభుత్వంలో రైతులు సస్యశ్యామలంగా 3 పంటలు పండించుకుంటున్నారని టీడీపీ రైతు విభాగ అధ్యక్షులు కంచుస్తంభం శ్రీనివాస్ మీడియాతో అన్నారు. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా పిఠాపురంలో కంచుస్తంభం శ్రీనివాస్ మాజీ ఎమ్మెల్యే వర్మకు పిఠాపురం నియోజకవర్గ రైతులకు జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్తే, నా పేరు శ్రీనివాస్ అండి. సార్, ఇవాళ రైతులందరికీ కూడా అంతర్జాతీయ రైతు దినోత్సవం అండి. ఎందుకంటే ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మన ప్రభుత్వంలో ఎత్తిపోతల పథకం వచ్చి 3 పంటలు సస్యశ్యామలంగా పండుతున్నాయి. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతలో, తర్వాత మన లోకేష్ గారి అధ్యక్షతతో, మన ఎస్విఎస్ఎన్ అధికార రాష్ట్ర అధికార ప్రతినిధి వర్మ గారు ఆశీస్సులతో ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా పంటలు ఇవాళ 3 పంటలు సస్యశ్యామలంగా పండుతున్నాయి. అంతేకాకుండా ఈ రోజు రైతులందరికీ కూడా ధాన్యాలు మొత్తం ఎన్నిటి కూడా అన్ని సకాలంలో అందుతున్నాయి అండి. రైతులందరికీ కూడా మంచి ప్రభుత్వం ఇప్పుడు జరుగుతుంది, ఇక మీద కూడా జరుగుతుంది. మన రైతులందరికీ కూడా వర్మ గారు ఎప్పుడు అండదండలుగా ఉంటారు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ గారి ఆశీస్సులతో మన కూటమి ప్రభుత్వం చాలా చాలా బాగా అందుబాటులో రైతులందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ఇవాళ అంతర్జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన నా వర్మ గారు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఎప్పుడు కూడా అందుబాటులో నేను రైతులకు కూడా నాకు ఇచ్చిన రైతు ప్రెసిడెంట్ ఈ విభాగ అధ్యక్షుడిగా నాకు పొన్నాడ పంచాయతీకి ఇచ్చారు. నేను ఎప్పుడు కూడా అహర్నిశలు కృషి చేస్తానని మా రైతులందరి తరపున నేను మాటిస్తున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై వర్మ గారు. ఇప్పుడు ఈ పురుషోత్తమ ఎత్తిపోతల పథకం తీసుకొచ్చి 3 పంటలు సస్యశ్యామలుగా పండుతుందంటే అది మా వర్మ గారి ఆధ్వర్యంలో మహానుభావుడు అండి ఆయన. ఎందుకు చెప్పాలంటే, ఎందుకంటే ఆయన చేసిన ప్రయత్నం వల్లనే ఇవాళ పిఠాపురం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సస్యశ్యామలంగా పంటలు రైతులు సుఖ సంతోషాలతో ఉంటున్నారు. ఇది మహా అపర భగీరథులు అంటే మా వర్మ గారు అండి. మా వర్మ గారు నాయకత్వం వర్ధిల్లాలి. జై వర్మ, జై జై వర్మ.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ చొరవతో పిఠాపురం మండలానికి గ్రామీణ రోడ్డు నిర్మాణానికి 34 కోట్ల నిధులు మంజూరయ్యాయని, ఈ అభివృద్ధిలో పార్టీలకు అతీతంగా భాగస్వాములు కావాలని కాకినాడ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు ఎంపీటీసీలకు సర్పంచులకు సూచించారు. పిఠాపురం మండల పరిషత్ కార్యాలయంలో పిఠాపురం మండల సర్వసభ్య సమావేశం మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు కర్ణబత్తుల కామేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బుర్రా అను బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా శాఖల వారీగా సమీక్ష నిర్వహించారు. పిఠాపురం ఎంపీడీఓ స్వప్న ఈ సమావేశంలో బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. ఈ సమావేశంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు పలు అంశాలపై చర్చించారు.
సుమారు 4 ఏళ్ళు దాటేసి మనం వచ్చి 4 బడ్జెట్లు అయ్యా, ఐదో ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక ఎంపీ కానీ మన మండల పరిషత్ మీటింగ్ హాజరవుతారా అవరా?
వేణుగోపాల్ చేద్దాం అలా జరిగేది.
అంటే మన టైం అయిపోతుంది కదా, వస్తారా అని అడుగుతున్నానండి ఎంపీ గారు.
అందరి కోరిక ఉంది అది.
రావాలి కదా అందరూ, అందరికీ ఒకే, అది నాది ఒక్కడే కాదు.
ప్రయత్నం అయితే ప్రతిసారి చేస్తున్నాం.
దీనికి సమాధానం ఎవరు చెప్పాలి వాళ్ళు?
ఎమ్మెల్యే గారు రారు కానీ ఎంపీ గారు రారు.
ఎంపీ గారు ఎంపీ గారు చెప్తారు.
అదే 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 చెప్పాలి కదా మరి.
అదే అదే అడుగుతాం కదా, చెప్పాలి కదా.
చెప్పారు, చాలా ఎక్కువ రోడ్లకి శాంక్షన్ చేయడం, ఇంత భారీ బడ్జెట్లో రోడ్లు శాంక్షన్ అవడం చాలా సంతోషకరం. ప్రజాప్రతినిధులు అందరూ ఆనందించవలసిన సమయం ఇది. ఇన్ని రోడ్లు, ఇన్ని కోట్ల రూపాయలు మన పిఠాపురం నియోజకవర్గానికి వస్తుందంటే అది మనం ఏ ఎమ్మెల్యే కూడా తేలేనంత బడ్జెట్ ఇప్పుడు వచ్చింది. అయితే అది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అయ్యేలాగా మన లోకల్ నాయకులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా దానికి అభివృద్ధికి ఆటంకం కల్పించకుండా పని ముందుకెళ్లేలాగా మనందరం ప్రయత్నం చేయాలని, అలాగే చాలా ఇంకా మన ప్రపోజల్స్ చాలా కూడా కొన్ని ప్రపోజల్స్ డీనోటిఫై చేశారు. ఆ బడ్జెట్ని ఎంపీపీ గారు మన నాయకులందరికీ అవసరమైన ప్రపోజల్స్ తీసుకుని ఖచ్చితంగా కంప్లీట్ చేసి మా నాయకులందరికీ అందిస్తారని, అందులో మా సబ్మిషన్స్ కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా కన్సిడర్ చేసి ఆ వర్క్స్ ఇప్పుడు శాంక్షన్ అవ్వనటువంటి వర్క్స్ ఏవైతే కొన్ని కొన్ని ఉన్నాయో బాగా అవసరమైన వర్క్స్ ఉన్నాయి, అలాంటివి కూడా మేము చెప్తాం. ఖచ్చితంగా దాన్ని పరిగణనలోకి తీసుకుని శాంక్షన్ చేస్తారని ఆశిస్తున్నాం.